హాయ్ అండి, arogyamasthu యూట్యూబ్ ఛానల్లో నేను మీ ముందుకు తీసుకొచ్చింది అన్ని రకాల చర్మ వ్యాధులు తగ్గడానికి కోసం. ఏ స్కిన్ ప్రాబ్లంతో మీరు బాధపడుతున్నా నేను చెప్పిన యొక్క ఫార్ములాతో తయారు చేసుకోండి. అన్ని చక్కెర అన్నీ కూడా తగ్గుతాయి. ఎంత భయంకరమైన చర్మ వ్యాధులైనా తగ్గుతాయి. తగ్గే వరకు వాడాలి. 2 నెలలు, 3 నెలలు, కొన్ని 6 నెలలు కూడా పడతాయి మొండి వ్యాధులు. కావలసినది కరక్కాయ చూర్ణం 100 గ్రాములు, తానికాయ చూర్ణం 100 గ్రాములు, ఉసిరి చూర్ణం 100 గ్రాములు. ఈ కరక్కాయ, తానికాయ, ఉసిరి త్రిఫలాలు అనమాట. నాలుగవది మంజిష్ట. మంజిష్ట కూడా స్కిన్ ప్రాబ్లంకు చాలా బాగా పనిచేస్తుంది. ఐదవది కటుక రోహిణి, కటుక రోహిణి. ఆరోది దేవదారు చెక్క. ఏడవది తిప్పతీగ. 8 పసుపు. 8 పదార్థాలు అయినాయి. 100 గ్రామ్స్ తీసుకుంటే 800 గ్రామ్స్ అవుతుంది. కరక్కాయ, ఉసిరికాయ, తానికాయ పొడి, మంజిష్ట, కటుక రోహిణి, దేవదారు చెక్క, పసుపు, తిప్పతీగ, ఇంకోటి మర్చిపోయిన వేప బెరడు. ఇవన్నీ సమభాగాలుగా తీసుకొని నిల్వ చేసి పెట్టుకొని ఒక గ్లాసు నీళ్ళల్లో ఒక చెంచా పొడి వేసి దీన్ని సగమయ్యే వరకు మరిగించి చిన్న మంట మీద మరిగించుకొని ఉదయము సాయంత్రం రోజు 2 పూటలు వాడాలి. వీటిల్లో కొన్ని చేదుకు కలిగే పదార్థాలు ఉన్నాయి కాబట్టి పటికి బెల్లం లేదా తేనె, చల్లారిన తర్వాత తేనె కలపాలి, వేడి మీద కలపకూడదు. ఇది మార్నింగ్ అండ్ ఈవినింగ్ రోజు 2 పూటలా వాడాలి. దీని ద్వారా కుష్టి వ్యాధులు కానీ చర్మ వ్యాధులు కానీ దాదాపు అన్ని రకాల స్కిన్ ప్రాబ్లమ్స్కు ఇది బాగా పనిచేస్తుంది. అన్నిటికీ సూపర్ అద్భుతంగా పనిచేస్తుంది. దీంతో పాటు మాంసాహారాలు తగ్గేంత వరకు నాన్ వెజ్ అస్సలు తినకండి. చింతపండు తినకూడదు, గుమ్మడికాయ తినకూడదు, గోంగూర తినకూడదు, వంకాయ తినకూడదు. ఎక్కువ పులుపు కారాలు తినకూడదు, తక్కువగా తీసుకోండి. ఆహారంలో పెరుగు మాని మజ్జిగ వాడుకోండి. నాన్ వెజ్ అయితే అస్సలు ఏం తినకూడదు. చికెన్, మటన్, గుడ్లు, చేపలు ఏవి కూడా మీరు తినకూడదు. తగ్గేంత వరకు వాడాలండి. స్కిన్ ప్రాబ్లం బట్టి 3-4 నెలల వరకు వాడవలసి వస్తుంది. ఓకేనా? మళ్ళా చెప్పమంటారా? మర్చిపోయి ఉంటే చూసుకోండి. మళ్ళా నేను కింద కూడా మెసేజ్ ఇక్కడ అయితే కింద పెడతాం కదా, అక్కడ కూడా చూడండి, దాంట్లో ఉంటుంది. కరక్కాయ, తానికాయ, ఉసిరికాయ, ఉసిరి పొడి, మంజిష్ట, కటుకు రోహిణి, దేవదారు చెక్క, పసుపు, తిప్పతీగ, వేపబెరడు, అంతే. సమభాగాలు తీసుకోండి. ఒక గ్లాసు నీళ్ళలో ఒక చెంచా వేసి మరిగించి వాడండి. అన్ని రకాల చర్మ వ్యాధులు అద్భుతంగా పనిచేస్తాయి. ఇచ్చేసి మీ యొక్క ఫీడ్బ్యాక్ను తెలియజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.